అదా దా బండి కట్టాలే. ఇంకో స్టిక్ కట్ట.
అరే నేను కట్టాగండి,
ఏ నాదండి అది, నాదండి అది.
ఇలా పైకి తీయండి. అయ్యో మర్చిపోయానండి. ఈ సైకిల్ ఉన్నాయి కదా అండి.
అది పాల సైకిల్ అండి. వామ్మో.
ఈ బొమ్మకి పాలు వచ్చినాయా?
హడి హడి దా దా హడి హడి దా దా.
రావట్లేదండి. అవి తీసి చూద్దాం, పాలు వస్తాయి.
ఆ, అచ్చా.
ఇది కూడా రావట్లే, పెట్టేసేద్దాం.
దా.
నెక్స్ట్ ఇది పాలు ఉన్నాయా?
వాటర్ పాలమ్ముతాను వారా? కూల్ వాటర్ పోసిర్రు.
దీనిలో కూడా పాలు లేవే. పాలే పాలకుంది, పాలకుంది ఇదేనా? సరే కుండ కింద పెడతా. అయితే పాలు రెండు లీటర్స్ పోసాను అండి, ఇంకొక లీటర్.
కట్టేసిన.
మొత్తానికైతే ఇప్పుడు నేను పాలు వస్తున్నా ఎడ్లది.
మనం ఇప్పుడు ఇది తీసుకొని
అమ్మయ్య పాలు వచ్చేసినాయి, అయిపోయినాయి. ఇంకే ఇంకా ఇంటికి పోదామా? ఇంటికే పాలు వచ్చేసినాయా? ఇంకా హ్యాపీనెస్. ఇంకేం చేద్దాం? ఇంకా ఇంటికి పువ్వులు పెట్టినావా? ఇంకొక పువ్వు ఉంది,
ఎడ్ల బండి కిందనా? అవునా? ఇతే
పోయి పెట్టుకో. ఇంకొకటి ఉంటుంది, ఎక్కడుంది?
సరే.
అదే మన ఇల్లు బాగుందా?
ఏమన్నా కదా.
ఇంకా బాగాలే, ఇంకొంచెం పోయాలి. ఆ పువ్వులు ఆగు,
నేను పాలు అమ్మకాడని పోతున్నా.
పాలు అమ్ముకారా?
స్టిక్ ఎడ్ల బండి దగ్గర పెడతా, ఎడ్ల బండి దగ్గర పెడతా. ఓకే, సైకిల్ అమ్ముకుంటే పోతున్నా. అమ్మ పాలు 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 తీసుకోండి పాలమ్మ పాలు.
పాలు పోయండి, ఈ కుండలు పోయండి. నేను మా ఇంటికి పువ్వులు పెట్టుతున్నాను కదా, నేను మస్తు వెజ్ చేస్తున్నా మా ఇంటిని స్టైల్గా.
ఎందుకండి?
ఎందుకంటే ఈరోజు మాకి దీపావళి పండగ.
అవునా అండి?
మీరు రావచ్చా?
ఓకే, బాయ్ అండి.
మీరు రండి, మీరు రండి.
వస్తానండి, వస్తాను.
ఎప్పుడు?
పాలు అమ్మినాక రెడీ చేస్తాను. ఇది ఏం గట్టిగా
సరేనండి.
మీరేమంటే అదే.
అండి పాలు
పాలు పోయే నా కుండలో.
వస్తానండి. ఇంకా లాస్ట్ అలా లాస్ట్ ఇంటికి వచ్చేసిన ఇంటికి వచ్చేసిన మొత్తానికైతే.
మీరు హలో హలో పాలమ్మే, హలో అండి, హలో అండి, హలో హలో అండి, హలో అన్నయ్య.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను లారీ తీసుకుని
సరే ఇక చాలు నీ ఫోన్. ఓకే, పండుగకి రా మా ఇంటికి అని చెప్పు.
నేను వాళ్ళ ఇంటికి పోయి చెప్తా. ఎన్నిసార్లు ఫోన్ చేసినానండి, మా పని రండి. హడి
మూడు పక్కలైతే నాకు ఒక ఫైవ్ ట్రక్ ఉంది.
హడి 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 హడి.
కూర్చోండి.
అమ్మే ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా పోదామా? నీ ఇంటికాడ
మనం అమ్మయ్యా ఒక బండి కట్టేసిన.
బండిని ఈ బండిని మా ఇంటికాడ పెట్టుకుంటా సప్పేకపోయి.
అరే పడిపోతుంది పోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లని మా ఇంటికాడ పెట్టేసుకుంటున్నా ఈరోజు అయితే. ఎందుకంటే మా అన్న ఇంకా రాలే ఎట్లని తీసుకుపోవడానికి. నేను ఎలా మోయగలుగుతా? మా అన్నయ్యని అడుగుతానండి.
అమ్మయ్యా
మా అన్నయ్య వస్తే అడగాలి నేను. ఇంకా ఇంకెంతసేపు అన్న ఇంకా రాలే. అవును, నా ఇంటిని రెడీ చేసుకోలేదు కదా, రెడీ
అమ్మయ్యా మొత్తానికైతే
వచ్చేసినావా? అందరు బాగున్నావా? నువ్వు బాగున్నావా?
నేను బాగున్నాను.
అన్న ఇగో నన్ను మంచి నీళ్ళు కాలు కడుక్కుంది, కాలు కడుక్కుంది. ఇక ఇది ఇది ఇక్కడ పెట్టుకోవడానికి రావట్లేదు అన్నయ్య.
అన్నయ్య
ఎడ్లు ఇక్కడ కట్టేసిన దాన్ని ఎక్కడ పెట్టాలో నాకు తెలియట్లేదు.
ఇదా
దాన్ని కూర్చో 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 కూర్చో. ఇది అంగట్టుంది అన్నయ్య.
ఇంట్లో అమ్మ బాగుంది, నాన్న బాగున్నాడు.
ఎడ్లు కట్టేసి వస్తానన్నయ్య. రాత్రిపూట ఎక్కడికి వెళ్తావే నా బాధ.
మనం పని చేద్దాం. నేను పని చేయడానికి పోతున్నా, నేను పని చేయడానికి పోతున్నా.
సరే అన్నయ్య, నువ్వు పో, నేను ఎడ్లను కట్టేస్తున్నా. నేను ఎడ్లను కట్టేస్తున్నా.
పెద్ద పనే పడింది రా నాకైతే.
ఏ!
పడుతున్నది.